బజాజ్ వ్యాపారస్తుల కుటుంబానికి చెందిన మిహీకా బజాజ్ను ప్రేమ వివాహం చేసుకున్న హీరో rana daggubati ఇటీవల ఆమె కోరిక మేరకు హైదరాబాద్లో పెద్ద ఫుడ్ మాల్ ఓపెన్ చేశాడు. ఇక ఈ ఫుడ్ మాల్లో వివిధ దేశాలకు చెందిన ఫుడ్ డిషెస్తో పాటు ఆ డిషెస్ తయారు చేయడానికి ఉపయోగించే కూరగాయలు, కిరాణా మరియు ఇతర సామాగ్రి కూడా అమ్మకానికి అందుబాటులో ఉంచారు. దీంతో ఈ ఫుడ్ మాల్ సందర్శించేందుకు సిటీ రిచ్ క్లాస్ పీపుల్ ఆసక్తి చూపిస్తున్నారు. ఇప్పటికే rana భార్య పెట్టిన ఈ ఫుడ్ మాల్కి హీరో వెంకటేష్, నిర్మాత సురేష్ బాబు, డైరెక్టర్ రాజమౌళి మరియు ఆమె భార్య రమా రాజమౌళి గెస్ట్స్గా విచ్చేయగా వారు ఆ ఫుడ్ మాల్లో షాపింగ్ మరియు డైనింగ్ చేసిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ ఫుడ్ మాల్లో కేవలం ఇండియన్ డిషెస్ మాత్రమే కాకుండా American, European, Mexican, Korean dishes కూడా అందుబాటులో పెట్టారు. దీంతో భోజన ప్రియులు ఆ విదేశీ రుచులను ట్రై చేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇలా ఈ ఫుడ్ మాల్లో వివిధ దేశాల ఫుడ్ ఐటమ్స్తో పాటు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన గిఫ్ట్ హ్యాంపర్ సెక్షన్ కూడా విజిటర్స్ని అట్రాక్ట్ చేస్తుంది. ఇక ఏ సీజన్లోనైనా సరే ఈ ఫుడ్ బిజినెస్లు అనేవి డల్ల కావు కాబట్టి rana భార్య స్టార్ట్ చేసిన వ్యాపారం చాలా త్వరగా సక్సెస్ కావచ్చని వ్యాపార విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. నిజానికి ranaతో పెళ్లి కాకముందు ఓ ఈవెంట్ ఆర్గనైజర్గా అలాగే ఇంటీరియర్ డిజైనర్గా వర్క్ చేసిన మిహీకా పెళ్లి తర్వాత ఈ సరికొత్త ఫుడ్ మాల్ వ్యాపారం స్టార్ట్ చేసింది. ఇక మిహీకా మరియు rana లవ్ స్టోరీ గురించి చెప్పాలంటే వెంకటేష్ పెద్ద కూతురు అశ్రిత మరియు మిహీకాలు క్లాస్మేట్స్ కావడంతో ఆమె ద్వారా ranaకు మిహీకా పరిచయం అయ్యింది. ఆ తర్వాత వీరిద్దరు ఇంట్లో తెలియకుండా చాలా రోజులు లవ్ చేసుకున్నారు. ఎప్పుడైతే వారికి ఇంట్లో సంబంధాలు చూడడం స్టార్ట్ చేశారో అప్పుడు వీరు వారి లవ్ మ్యాటర్ను బయటపెట్టేసి ఇరు కుటుంబ సభ్యులను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. ఇక మిహీకా బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పాలంటే మిహీకా తండ్రి సురేష్ బజాజ్ మిహీకా చిన్నతనంలోనే హైదరాబాద్ విడిచిపెట్టి ముంబై వెళ్ళి అక్కడ నగల వ్యాపారం స్టార్ట్ చేసి బాగా సంపాదించారు. దీంతో ఇప్పుడు ఈయనకు ముంబైలో పెద్ద జ్యువెలరీ షాప్ కూడా ఉంది. మిహీకాకు ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. అతని పేరు వచ్చేసి సమర్థ్ బజాజ్. మిహీకాకు బాలీవుడ్ హీరోయిన్ సోనం కపూర్ బాగా పరిచయం. వారిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ కూడాను. మిహీకాకు బిజినెస్ మేనేజ్మెంట్తో పాటు హార్స్ రైడింగ్ కూడా బాగా వచ్చు. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.